గ్రూప్ వన్ పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అక్రమార్కులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం పదివేల ఉద్యోగాలు ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చన్నట్టుగా ప్రచారం చేసుకుంటోందని అన్నారు Harish Rao. Job calendar jobless calendar గా మారిపోయిందని విమర్శించారు. నిరుద్యోగులను ప్రభుత్వం మోసం చేసిందన్నారు హరీష్ రావు. సిద్దిపేటలో జాబ్ మేళాలో ఈ వ్యాఖ్యలు చేశారు హరీష్ రావు.
వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షల రూపాయలు లంచాలు అడిగారు, పరీక్ష ఏ రకంగా నిర్వహించారు, ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ వన్ నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సోయి రాలేదు. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి ఓ పలాని మంత్రులు పలాని అధికారులు మమ్మల్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు? ఏం చెప్పింది? జాబ్ క్యాలెండర్ అని చెప్పింది. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది.